అందుకే ఇవాళ ఐదు వేల కోట్లతో వచ్చిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొడెంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి యాభై వేల ఓట్ల మెజార్టీ ఇవ్వండి మళ్ళీ ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది వేదిక మీద ఉన్న పెద్దలు తీసుకుంటారు మిత్రుడు వంశీచంద్రెడ్డి తీసుకుంటాడు ఇవాళ వికారాబాద్ కృష్ణ రైల్వే లైన్ రావాలన్నా కోజ్గిలో సిమెంట్ ఫ్యాక్టరీ రావాలన్నా పెద్ద ఎత్తున పరిశ్రమలు మన నియోజకవర్గానికి రావాలన్నా ఇలా వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొడంగల్లో కల్పించాలి అని అంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో యాభై వేల మెజార్టీ తగ్గొద్దు ఆ పైన పెంచిస్తే మీ దయా మీ అండ ఉండాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను కోరుకుంటున్నా ఎందుకు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అరవై రోజుల తర్వాత ఎందుకు వచ్చిన అంటే వేలాది కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మీ మధ్యలో ఈ సంతోషాన్ని పంచుకోవాలని మీ సోదరుడుగా మీ అన్నగా మీ బిడ్డగా ఈ రాష్ట్రంలో ఎన్నో బాధ్యతలు నెరవేరుతూ తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తడుతూ ప్రతి పేదవాడి గుండె చేరుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీని నడిపించాల్సిన బాధ్యత పిసిసి అధ్యక్షుడుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక బరువైన బాధ్యత ఉన్నది రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలిచినప్పుడే దేశ స్థాయిలో మన రాష్ట్రం యొక్క గొప్పతనం కాంగ్రెస్ పార్టీలో కొడంగల్ గౌరవం పెరుగుతుంది అందుకే మిత్రులారా ఈ వేదిక మీద నుంచే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నలుమూలల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇంకా మన యుద్ధం అయిపోలేదు యుద్ధం విరామం మాత్రమే రే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలిచినప్పుడే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యుద్ధం గెలిచినట్టు అందుకే మిత్రుల రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక మేము విశ్రాంతి తీసుకోవచ్చు అని ఏ కార్యకర్త కూడా అనుకోవడానికి లేదు పదిహేడు సీట్లల్లో పద్నాలుగు సీట్లు గెలిచి పార్లమెంటులో మనం పట్టు సాధించినప్పుడే మన తెలంగాణ అభివృద్ధి పురోగతి వైపు పరిగెత్తుతుంది మన సమస్యల్ని పార్లమెంటులో ప్రశ్నిస్తారు అందుకే మిత్రులారా ఇవాళ మన తెలంగాణ ప్రజల తరఫున నిలబడాలి కొట్లాడాలి అంటే బీఆర్ఎస్ బీజేపీ కుట్రల్ని తిప్పి కొట్టాలి రూపాలు మారుతాయి పార్టీల పేర్లు మారుతాయి ఎజెండాలు మారుతాయి జెండాలు మారుతాయి ఓడు పొత్తు లేదంటాడు పొత్తులేదంటాడు చెప్పుతో కొడతా అంటాడు చేతితో కొడతా అంటాడు ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడుతుండే కాంగ్రెస్ పార్టీని దెబ్బతియాలని ఎన్నికల ముందు చూడలేదా వాళ్ళిద్దరు కుట్రలు చేసి ఓట్లు జీల్చి బీఆర్ఎస్ గెలిచినా పర్వాలేదు బీజేపీ ఓడినా పర్వాలేదు అని ఆయన ప్రజలు ఆ రోజు ఈ పార్టీలు ప్రయత్నం చేస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారెంటీల మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించడం పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సార్లమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికి వస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయల బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది